వేసవికాలం అయిపోయింది, అలాగే వర్షాకాలం మొదలైంది. అయితే వర్షాకాలంలో కూడా విశాఖ మన్యంలో అనేక జలపాతాలన్నీ కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనం కొత్తపల్లి జలపాతం దగ్గర ఉన్నాం. అయితే ఇది ఎలా ఉంది, ప్రస్తుతం ఏ విధంగా ఉంది అనేది పర్యాటకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్మడి visakhapatnam మన్యం లంబసింగిలో కొత్తపల్లి జలపాతం అందాలు చూసేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. visakhapatnam నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ కొత్తపల్లి జలపాతం ఉంది. కొండ కోణల నుండి కిందకు దూకే ఈ కొత్తపల్లి జలపాతం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. మన్యంలో లంబసింగి వచ్చే ప్రతి పర్యాటకులు ఇక్కడ రావడంతో కిటకిటలాడుతుంది. పచ్చని ప్రకృతి నడుమ ఈ ఎత్తైన జలపాతంలో స్నానాలు చేస్తుంటే చాలా ఆనందంగా ఉందని పర్యాటకులు అంటున్నారు.
అదే కొత్త kothapalli waterfall కోసం రావ రావడం జరిగింది. ఇది చాలా బాగుంది చూడడానికి. అండ్ ఇక్కడ చూస్తే కనుక చాలా బాగుంది ఆ వాటర్ ఫాల్. అండ్ మా ఫ్రెండ్స్తో వచ్చి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అండ్ నేనైతే రీసెంట్గానే అమెరికా నుంచి వచ్చాను. సో మా ఫ్రెండ్స్ సజెషన్తో ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మెయింటెనెన్స్ అండ్ టాయిలెట్స్ అన్నీ కూడా చాలా బాగా చేశారు. అండ్ ఫుడ్ వైజ్ కూడా బయట అన్నీ దొరుకుతున్నాయి. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే this is the right place. Okay, చాలా హీట్ ఎక్కువ ఉంది, బట్ ఇక్కడైతే చాలా బాగుంది. హీట్ హీట్ తక్కువ ఉంది. అండ్ ఫ్యామిలీకి అండ్ కిడ్స్కి అయితే చాలా మంచి ప్లేస్. సో విజిట్ చేయడానికి.
చాలా ఆహ్లాదకరంగా ఉంది సార్. మా ఫ్యామిలీ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ వచ్చాం సార్. ఆ వాటర్ ఎక్కువ అవుద్ది, తక్కువ అవుద్ది సార్. ఎక్కువ, చాలా ఎక్కువ వస్తారు సార్. అంటే ఇప్పుడు సమ్మరు, వింటర్లో అయితే ఫుల్గా వస్తారు. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఫుల్గా వస్తారు.
తేజస్విని. బాగుంది.
First class.
First class. అమ్మతో.
కనుచూపు మేరంతా పచ్చదనం మధ్యలో చూడచక్కగా కనిపించే జలపాతం ఇది. ఈ జలపాత అందాలు తిలకించేందుకు దూర ప్రాంతాల నుండి చాలామంది నిత్యం తరలివస్తున్నారు. జలపాత అందాలన్నీ కూడా కెమెరాలో బంధిస్తూ సెల్ఫీలతో యువతీ యువకులు హంగామా చేస్తున్నారు.